ఉండాలంటే మనం మెజార్టీగా ఉంటేనే ఉంటాం. మనం మైనారిటీ అయితే ఎడారి మతస్థులు మన బతకనివ్వరు. వాళ్ళ మతాలు పిశాచ మతాలు. అందుకని వాటి నుంచి మనం రక్షించుకోవాలి. వాళ్ళకి మానవత్వం ఉండదు, వాళ్ళకి దయ ఉండదు. దరిద్ర పుస్తకంలో ఏముందో అదే కరెక్ట్ అనుకుంటారు. కాబట్టి వాళ్ళ నుంచి ప్రపంచాన్ని రక్షించాలి, మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. ఒక్క ప్రతిజ్ఞ చేసి వెళ్దాం. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో తిన్నారా తినలేదా? నాకు నీరసం వస్తుంది, ఏమీ తినలేదు నేను. పాపం బాల గురూజీ అంబలి తాగండి, పాలు తాగండి ఎన్నో అడిగింది ఆవిడ. ఏం తాగలేదు. మీరు ఏదో ఒకటి తిన్నారేమో కదా, కొంచెం వాయిస్ పెంచండి నాన్న. ఈ భారతదేశంలో చూసారా, గడ్డి పెడితే దెబ్బకి లైన్లో పడిపోతారు. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో జన్మించిన, హిందూగా జన్మించిన, హిందూగా జీవిస్తున్న నాకు, నా కుటుంబానికి, నా పూర్వీకులకు పనికి మాలిన ఎడారి మతాలకు, మ్లేచ్ఛ మతాలకు, పాషండ మతాలకు, విదేశీ మతాలకు, క్రూర పిశాచ మతాలకు, అసుర రాక్షస మతాలకు, అమానవీయ మతాలకు, వ్యభిచార మతాలకు, మోసపు మతాలకు, ఆక్రమించే అసుర మతాలకు, సంకర మతాలకు నాకు, నా కుటుంబానికి, నా దేశానికి, నా పూర్వీకులకు అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, ధైర్యంగా, గర్వంగా ప్రకటించుచున్నాను. భారత్ మాతాకి జై శ్రీరామ్. అమ్మ జాగ్రత్తగా మీ పిల్లల్ని హైందవ శంఖారావం ఆ రోజు 10 లక్షల మంది హిందువులు మన యొక్క శక్తిని చూపించి ఆంధ్రప్రదేశ్లో ఇంకా హిందువులు చచ్చిపోలేదు, అన్ని దొంగ గొర్రెలే కాదు హిందువులు కూడా ఉన్నారు అనే విషయం ప్రభుత్వానికి తెలియచెప్పి మన దేవాలయాల్ని దేవాదాయ శాఖ లేకుండా చేయాలని మనం ఒక పెద్ద విజ్ఞప్తి చేయబోతున్నాం. జనవరి 5 మర్చిపోకుండా విజయవాడలో మనం అందరం మళ్ళీ కలవాలి. అలాగే మన ఇళ్లల్లో పిల్లలు, ఆడపిల్లలు గాజులు వేసుకోరు, వేసుకునేలా చేయాలి. బొట్టు పెట్టుకోరు, వాళ్ళకి నేర్పించాలి. దేవుడికి దండం పెట్టుకునేలా చేయాలి. పిల్లలకి తెలుగు వచ్చేలా చేయాలి, తెలివి వచ్చేలా చేయాలి. బాగా చదువుకో, బాగా చదువుకో, బాగా చదువుకో అంటే ఆడపిల్లని ఎవడో ఒకడు లేపుకెళ్ళిపోతాడు. తర్వాత చదువుకున్న దానికి ఇంకేమో ప్రయోజనం ఏమి ఉండదు. జాగ్రత్తగా చెప్పాలి. అన్ని మతాలు సమానం కాదని చెప్పాలి. భారతదేశము హిందూ ధర్మము చాలా గొప్పదని చెప్పాలి. క్రైస్తవం, ఇస్లాం మనకు వ్యతిరేకం అని చెప్పాలి. మనం తినే దాంట్లో వాళ్ళు ఉమ్ము వచ్చా పోస్తారని చెప్పాలి. ఎక్కడ పడితే అక్కడ తినకూడదని చెప్పాలి. చెప్తారా? ఆ భయ్యా కిత్నాకో దేతా హై అంటావా? దేతా హై, ఇస్మే ఓ ఆతా హై. అందుకని జాగ్రత్తగా ఉండండి, హిందువుల్ని కలపండి. మీ బంధువులు ఉంటే వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. ఇక్కడ అమ్మ ఏకాదశి పేపర్ ఎవరు తీసుకోలేదో వాళ్ళు తీసుకోండి. ఖాళీగా ఉన్నాడు శివశంకరు, అక్కడ ఇస్తాడు. ఏలో ఏలో పాపా ఇచ్చేయి అవన్నీ. మళ్ళీ ముందు ఏకాదశి పేపర్లు ఖాళీగా ఉన్నది దేనికి చెప్పాలా? రోజు రోజు చెప్పాలా? ఇక్కడ ఇవ్వకూడదు, ఇక్కడ ఇవ్వడం. ఖాళీగా ఉండి బుర్ర ఆలోచించాలి, నేనేం చెయ్యాలి అని. 1,00,000 సార్లు చెప్పు అంతే. ఎక్కడికైనా దూరంగా పో, ఎవరు అక్కడికి వెళ్ళు, అటు అటు వెళ్ళు. వాళ్ళు తీసుకుని భోజనానికి వెళ్తారు. పులిహోర పొట్లాలు అవి కట్టకండి. మీరు అలాంటి వాళ్ళు కూడాను 2 రూపాయలు ఒకటి ఎవరైనా అడిగితే కట్టి కొట్టించారు, మీరేమో కట్టి పట్టుకుపోకండి. రేపు ఏకాదశి ఇందులో ఉన్నట్టు చెయ్యాలి. ఇందులో 26 ఏకాదశి పేర్లు ఉంటాయి, చదువుకోండి. ఉపవాసం కుదిరితే చేయండి, ఓపుకుంటే. అలాగే ఎక్కువ నామం చేయండి రేపు. చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. పూర్తిగా ఎత్తండి చేతులు, ఓపిక లేదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా.
అమ్మ, ఎంత వీలుంటే అంత నామం చేయండి, జపం చేయండి, ఉపవాసం చేయండి, విష్ణు సహస్రనామం చదువుకోండి, గోవిందనామాలు చదువుకోండి, ఆదిత్యహృదయం చదువుకోండి, కృష్ణాలయానికి వెళ్ళండి, ప్రదక్షిణ చేయండి. కళ్ళు మూసుకుంటే చక్కగా స్వామివారి రూపం కళ్ళల్లో కనపడాలి. శరీరం వదిలేస్తే ఆయన దగ్గరికి వెళ్ళిపోవాలి. ఇదే మన జీవిత లక్ష్యం. అలాగే జీవించండి, పిల్లల్ని బాగా పెంచండి. ఈ ధర్మం బాగుంటే, దేశం బాగుంటే మనం బాగుంటాం. దానికోసం ప్రయత్నం చేయండి. అమ్మా, ఇవ్వను. మరి దేనికి చెప్పాను? ఇది అలా గుర్తు చేసిన వాళ్ళకి అస్సలు ఇవ్వను. ఇక్కడ ఎందుకు కూర్చున్నాను? అయిపోయి వెళ్ళిపోతే అప్పుడు అడగాలి. మాలలు అందరికీ రావు, 60 ఏళ్ళు దాటిన వాళ్ళకే ఇస్తా. మంత్రం చెప్పేయండి, ఆ తర్వాత ఇస్తా. చెప్పండి. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. చప్పట్లు కొడుతూ నెమ్మదిగా చప్పట్లు కొట్టకూడదు, చప్పట్లు కొడుతూ కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. అమ్మా, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకు ఏం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. ఇప్పుడు పోతారు అన్నంలో పులుసు. ఇంకా మాట్లాడితే అయిపోతాను ఆ విషయం. శ్రీమద్ రమారమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
మీరు అక్కడే కూర్చుంటే 60 ఏళ్ళ వాళ్ళకి ఓ 10 కుర్చీలు వేయండి ఎదర, శ్రీలక్ష్మి తెచ్చిస్తుంది. 60 ఏళ్ళ వాళ్ళు 10 మంది ఎదర కూర్చోండి. 60 ఇచ్చిన వాళ్ళు ఎదర కూర్చోండి 10 మంది. శ్రీలక్ష్మి మంచి సలహా ఇచ్చింది, ఫాలో అవుదాం. ఏమన్నా ప్రసాదమా? సంతోషం తల్లి. జయలక్ష్మి, శ్రీలక్ష్మి అంటున్నాం. ఓ 10 మంది 60-70 ఉన్న వాళ్ళు కూర్చుంటే శ్రీలక్ష్మి తెస్తుంది. అమ్మ మళ్ళీ జయలక్ష్మి. అమ్మ నువ్వు లెక్క పెట్టు. ఎన్ని రెండు. ఇక్కడ ఎవరు, ఇక్కడ ఎవరు? మీరు కుర్చీలో చైర్లోనో కూర్చుంటే శ్రీలక్ష్మి నా చేతికి ఇస్తుంది. జయలక్ష్మి బాబు, జయలక్ష్మి నా చేతికి ఇస్తుంది, నేను అక్కడికి వచ్చి ఇస్తాను. ఓకేనా? అయితే రెడీ ఆపేసి ఇలా.